ఇంకా చాలా డౌన్ అయిపోయింది అనమాట. ఎందుకు అనేది అర్థం కావట్లేదు. అసలు నైట్స్లో కూడా కంప్లీట్ అదే థాట్లో ఉంటున్నా అనమాట. పాయింట్ ఆఫ్ వ్యూ థింక్ చేస్తేనైతే నేను YouTube డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నా, అంత కోపం వస్తుంది నాకు. ఎంత హార్డ్ వర్క్ చేసి ట్రై చేసినా కూడా తక్కువనే అయిపోతుంది. ఇంకా నేను నా హోప్ అయితే లూజ్ అయిపోతున్నా అన్నమాట. Friends, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా నేనైతే business స్టార్ట్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. బట్ business స్టార్ట్ చేసిన తర్వాత చాలా అంటే చాలా స్ట్రెస్ అయిపోతున్నా. ఎందుకు అంటే రోజు రోజుకి నాకు లైవ్లో కానీ లేదంటే నేను పెట్టిన వీడియోస్కి కానీ చాలా తక్కువ లైక్స్, తక్కువ వ్యూస్, తక్కువ షేర్స్, కమెంట్స్ అసలు ఏవీ రావట్లేదు. ప్రీవియస్గా నేను పెట్టిన దానికంటే ఇప్పుడు ఇంకా చాలా డౌన్ అయిపోయింది అనమాట. ఎందుకు అనేది అర్థం కావట్లేదు. అసలు నైట్స్లో కూడా కంప్లీట్ అదే థాట్లో ఉంటున్నా అన్నమాట. అండ్ లైవ్లో అయితే చాలా మంది జాయిన్ అవుతారని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నా. మినిమం ఒక 100 to 200 members లైవ్లో ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ not even అసలు తెలిసిన వాళ్ళు కూడా లైవ్లో ఉండట్లేదు. రీజన్ ఏంటో I don't know, నాకు అర్థం కావట్లేదు. అంటే జస్ట్ కొనకపోయినా కూడా కలెక్షన్ చూడాలి అని చెప్పి, లేదంటే ఏముంది ఏంటి అని చూడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. లేదు ఎందుకో కూడా తెలియదు. ఎందుకంటే కొంతమంది తెలిసిన వాళ్ళు చూసి లైక్ చేస్తే, కమెంట్ చేస్తే, షేర్ చేస్తేనే కదా ఇంకొంతమందికి పోతుంది అన్నమాట. సో YouTube దానంతట అదే వైరల్ చేయాలంటే YouTube ఎలాంటి వీడియోస్ని వైరల్ చేస్తుంది అంటే తుప్పాస్వి, పిచ్చి పిచ్చిగా పెట్టినవి, ప్లస్ అది ఏది పడితే అది పెట్టిన వాళ్ళదే వైరల్ అయిపోతుంది. ఇట్లా డే మొత్తం కష్టపడి కంప్లీట్గా దాంట్లోనే ఉండి మస్తు హార్డ్ వర్క్ చేసి దానిపైనే ఫోకస్ పెట్టిన వాళ్ళే మాత్రం అక్కడే ఉంటాయి. ఇప్పుడు లైవ్లో కూడా చాలా తక్కువ మంది అయితే జాయిన్ అవుతున్నారు. అందుకే నాకు ఇంట్రెస్ట్ అయితే మెల్లమెల్లగా లూజ్ అయిపోతుంది అన్నమాట. ఎందుకు అంటే ఒక మినిమం 100 to 200 members లేనిది, కొన్ని 50-30 లైక్స్ లేనిది అయితే వేస్ట్. అంత కష్టపడి నేను చెప్పి 1-2 అవర్స్ నేను గొంతు పోయేలాగా మాట్లాడడం, నిల్చొని చెప్పడం, అదంతా వేస్ట్ అనిపించింది నాకు. సో అందుకోసమే ఇంకా నేను ఫిక్స్ అయ్యేది ఏంటి అంటే, ఎవరైనా చూస్తే కంపల్సరీగా లైక్ చేయండి. వేరే లైవ్స్ అబ్జర్వ్ చేస్తే వాళ్ళ దానికి నాకంటే తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా 100, 200, 500 మెంబర్స్ అట్లా జాయిన్ అవుతున్నారు. జస్ట్ చిట్ చాట్ ద్వారానే అంతమంది జాయిన్ అవుతున్నారు. మళ్ళీ నేను నా దాంట్లో నేను వట్టిగా కూడా కూర్చుంటలేను, కలెక్షన్ చూపిస్తూ లైక్ చేయండి అని చెప్తున్నా కూడా అసలు చాలా తక్కువ వస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, తెలిసిన వాళ్ళు నా ఛానల్ని చూస్తే కంపల్సరీ ఒక లైక్ అయితే వేయండి. కొన్ని లైక్స్ రావడం వల్ల ఛానల్ అయితే తొందరగా ఇంక్రీజ్ అవుతుంది. నేను చెప్పేది ఇదే. అందుకే ఇన్ని వీడియోస్ పోస్ట్ చేస్తున్నా, లైక్స్ చేయండి. లైక్స్ చేస్తే ఇంకొంతమందికి తెలియని వాళ్ళకి పోతుంది. నేను ఫిక్స్ అయిపోయాను ఏంటి అంటే, ఈ లైవ్లో కూడా చాలా తక్కువ మంది వస్తున్నారు. ఎన్ని ట్రయల్ చేసినా కూడా చాలా తక్కువ జాయిన్ అవుతున్నారు. లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. లాంగ్ వీడియోస్ పెట్టినా ఏవి పెట్టినా కూడా తక్కువనే అయిపోతున్నాయి. ఎంత హార్డ్ వర్క్ చేసి ట్రై చేసినా కూడా తక్కువనే అయిపోతుంది. ఇంకా నేను నా హోప్ అయితే లూజ్ అయిపోతున్నా అన్నమాట. అండ్ ఇంకా అది వస్తుందో రాదో, లేదంటే ముందుకు వెళ్తుందో లేదో అనే థాట్లోనే ఉన్నా. ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూ థింక్ చేస్తేనైతే నేను YouTube డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నా, అంత కోపం వస్తుంది నాకు. ఇంకా పేషెన్స్ తోటి అయితే వెయిట్ చేస్తా. ఇంత డౌన్ఫాల్ అవుతున్నామంటే ఏదో ఒక స్టెప్ మంచి స్టెప్పే ముందు ఉంటుంది అనే హోప్ తోటి అయితే ఉంటున్నా. అండ్ ఇప్పుడు కలెక్షన్ విషయానికి వస్తే ఏంటి అంటే, Saree collection తీసుకొచ్చాను కదా. సో Saree collection అపార్ట్ పక్కకు పెడితే చాలా మంది శారీస్కి ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు, డ్రెస్సెస్ ట్రై చేస్తా.
డ్రెస్సెస్ అయితే ఎవరెవరికి కావాలో నాకైతే కమెంట్ చేయండి. And tops, feeding kurtas, 3 sets kurtas అవైతే తీసుకొని వస్తా, అవి కూడా చూపిస్తా. కొంచెం మీరు ఎంకరేజ్ చేస్తే నేను చాలా కలెక్షన్ అయితే తీసుకొని వచ్చి చూపిస్తాను. మీరు జస్ట్ లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి అంతే. మీరు చేయాల్సింది ఏమీ లేదు, నాకు ఒక్క హెల్ప్ చేయండి అంతే. చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేసి స్కిప్ చేసేసుకోండి. కొంతమందికి అయితే సజెస్ట్ అయ్యేలాగా అయితే లైక్ చేయండి ప్లీజ్. నేను చెప్పాలనుకుంది ఇది ఒక్కటే. ఆల్మోస్ట్ ఇంకా నేను ఈ ఛానల్ రిమూవ్ చేద్దాము అనే స్టేజ్కి అయితే వెళ్ళిపోయినా. కలెక్షన్ తీసుకొని వచ్చినాక ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాను అంటే లైవ్లో చాలా తక్కువ జాయిన్ అవుతున్నారు. అంత కష్టపడి నేను గొంతు పోయే అంతసేపు మాట్లాడి ప్లస్ నిల్చొని అన్ని చూపించినా కూడా not even ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. అండ్ దగ్గర మెయిన్గా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అసలు ఎవ్వరు కూడా చూడట్లేదు, ఫ్రెండ్స్ కూడా చూడట్లేదు. దగ్గర దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరు చూస్తే చాలా వస్తాయి, వాళ్ళతో ఇంకో కొంతమందికి అయితే పోతుంది. సో అట్లా నేను అనుకుంటున్నా. కొంచెం తెలిసినామని లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే నేను కంపల్సరీగా డ్రెస్సెస్ అయితే తీసుకొని వస్తాను. డ్రెస్సెస్ ఎవరెవరికి కావాలి అనుకున్న వాళ్ళైతే కమెంట్ చేయొచ్చు. Saree collection కూడా చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో బుక్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye.